నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా విజయశాంతి కీలక పాత్రలో నటించిన movie అర్జున్ సన్నాఫ్ వైజయంతి. Emotional action థ్రిల్లర్గా ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించిన ఆ సినిమాలో సయు మంజ్రేకర్ హీరోయిన్ గా నటించారు. బాలీవుడ్ ప్రముఖ నటులు అర్జున్ రాంపాల్, సోహైల్ ఖాన్ ముఖ్య పాత్రలు పోషించారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ సహా నిర్మాతగా సునీల్ బలుసు, అశోక్ వర్ధన్ ముప్పా సంయుక్తంగా నిర్మించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి ఏప్రిల్ 18వ తేదీన థియేటర్లలో గ్రాండ్గా రిలీజైంది. అయితే విడుదలకు ముందే సినిమాపై ఓ రేంజ్లో హైప్ నెలకొంది. ఆడియన్స్లో పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. మేకర్స్ రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్ తోపాటు ప్రమోషనల్ కంటెంట్ మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇప్పుడు మూవీ కూడా అందరినీ ఆకట్టుకుంటోంది. పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. రిలీజైన అన్ని సెంటర్స్లో ప్రేక్షకులను అలరిస్తోంది. దీంతో కళ్యాణ్ రామ్ కెరీర్లో హైయెస్ట్ ఓపెనింగ్స్ సాధించిన మూవీగా నిలిచే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మార్నింగ్, మ్యాట్నీ షోలకు సినీ ప్రియులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆ తర్వాత ఈవెనింగ్, నైట్ షోలకు అడ్వాన్స్ బుకింగ్స్లో అద్భుతమైన ట్రెండ్స్ కనిపించాయి. సెకండ్ డే ప్రీ బుకింగ్స్ బాగానే జరిగినట్లు తెలుస్తోంది. దీంతో అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీ మంచి కలెక్షన్స్ సాధించడం పక్కా అని క్లియర్గా కనిపిస్తోంది. సినిమాలో కళ్యాణ్ రామ్, విజయశాంతి తల్లి కొడుకులుగా నటించిన విషయానికి తెలిసిందే. ఇంతకుముందే మదర్ సెంటిమెంట్ స్టోరీలతో సినిమాలు వచ్చినా డైరెక్టర్ మాత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి టేకింగ్ ను ఎంగేజింగ్ గా చేశారు. దీంతో అందరినీ సినిమా మెప్పిస్తుందనే చెప్పాలి. Kalyan Ram mass action, Vijayashanti powerful dialogue delivery super అని అంతా కొనియాడుతున్నారు. ముఖ్యంగా సినిమాకు క్లైమాక్స్ మెయిన్ అసెట్ అని చెబుతున్నారు. క్లైమాక్స్లో ఎవరూ ఊహించని షాక్ ఫ్యాక్టర్తో అలరించారు డైరెక్టర్. స్పెషల్ ట్విస్ట్తో మెప్పించారు జూనియర్ ఎన్టీఆర్. మొన్న చెప్పినట్లే క్లైమాక్స్ సూపర్ బాగానే వర్కౌట్ అయింది. చివరి 20 నిమిషాలు అంతా ఫ్లాట్ అయిపోవడం పక్కా అంట. మరి మీరు సినిమా చూసారా లేదా?